యోహాను సువార్త
యోహాను సువార్త
నాలుగవ అధ్యాయము
నాలుగో అధ్యాయము
ఇరవై ఐదవ వచనం నుండి
ఇరవై ఐదవ వచనం నుండి నాలుగవ అధ్యాయము
నాలుగవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము వరకు.
ముప్పై నాలుగవ వచనం వరకు.
ఆ స్త్రీ ఆయనతో క్రీస్తనబడిన మెస్సియా వచ్చునని
ఆ స్త్రీ ఆయనతో క్రీస్తనబడిన మెస్సయ్య వచ్చునని నేను ఎరుగుదును.
నేనెరుగుదును. ఆయన వచ్చినప్పుడు
ఆయన వచ్చినప్పుడు
మాకు సమస్తమును
నాకు సమస్తమును తెలియజేయునని చెప్పగా యేసు నీతో మాట్లాడుచున్న నేనే ఆయనను అని చెప్పెను.
తెలియజేయునని చెప్పగా యేసు యేసు నీతో మాట్లాడుచున్న నేనే
యేసు నీతో మాట్లాడుచున్న నేనే
ఆయననని
ఆయనని ఆమెతో చెప్పెను.
ఆమెతో చెప్పెను. ఇంతలో ఆయన శిష్యులు వచ్చి
ఇంతలో ఆయన శిష్యులు వచ్చి
ఆయన స్త్రీతో మాట్లాడుట చూచి
ఆయన స్త్రీతో మాట్లాడితే చూచి
ఆశ్చర్యపడిరి గాని
ఆశ్చర్యపడిరి గాని
నీకేమి కావాలనని అయినను
నీకేమి కావాలి అని ఆయనను
ఈమెతో ఎందుకు మాట్లాడుచున్నావని అయినను
నీతో ఎందుకు మాట్లాడుచున్నావు ఆయనను అడగలేదు.
ఎవడునూ అడగలేదు.
ఎవడనూ అడగలేదు.
ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి
ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి ఊరిలోకి వెళ్ళి మీరు వచ్చి
ఊరిలోనికి వెళ్ళి మీరు వచ్చి నేను చేసినవన్నీ
నేను చేసినవన్నీ
నాతో చెప్పిన మనిషిని చూడుడి.
నాతో చెప్పిన మనిషిని చూచి ఈయన క్రీస్తు కాడా
ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెప్పగా
అని ఆయన ఊరి వారితో చెప్పగా వారు
వారు ఆ ఊరిలో నుండి బయలుదేరి
ఆ ఊరిలోని బయలుదేరి ఆయన దగ్గరికి వచ్చి చుండిరి.
ఆయన యొద్దకు వచ్చుచుండిరి.
ఆయన యొద్దకు వచ్చి చుండిరి.
ఈలోగా శిష్యులు
ఈలోగా శిష్యులు బోధకుడా
బోధకుడా భోజనము చేయమని
భోజనము చేయమని ఆయనను వేడుకొని.
ఆయనను వేడుకొనిరి. అందుకైన భుజించుటకు
అందుకైన భుజించుటకు నాకు ఇంకో ఆహారం ఉంది.
మీకు తెలియని ఆహారము
మీకు తెలియని ఆహారం
నాకు ఉన్నదని
నాకు దగ్గర ఉన్నదని
వారితో చెప్పగా
వారితో చెప్పగా
శిష్యులు ఆయన భుజించుటకు ఎవడైనా ఏమైనను తెచ్చినేమో
శిష్యులు ఆయన భుజించుటకు ఎవడైనా ఆహారం ఏమైనాను తెచ్చినేమో
అని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి.
ఆ- అని ఒకరితో ఒకడు చెప్పుకుని.
యేసు వారిని చూచి
యేసు వారిని చూచి
నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు
నన్ను పంపిన వాడు చిత్తము నెరవేర్చుటయు
ఆయన పని తుదముట్టించుటయు
ఆయన పని తుదముట్టించుటయు
నాకు ఆహారమై ఉన్నది.
నాకు ఆహారమై ఉన్నది.
John chapter four
John chapter four twenty Five to chapter four, thirty-four.
twenty five to Chapter four, thirty-four. The woman said to him,
The woman said to him, I know that
I know that Messiah is coming,
Messiah is coming.
he who is called Christ.
He who is called Christ.
When he comes, he will tell us all things.
When he comes, he will tell us all All things.
Jesus said to her,
Jesus said to her, I who
I who speak to you,
I who speak to you, I am the He.
I am he. Just then, these disciples came back.
Just then, These disciples came back.
They marveled
They marveled
that he was talking with a woman,
that he was talking with a woman,
but no one said,
but no one said,
"What do you seek?
"What do you seek?
Or why are you talking with her?"
Or why are you talking with her?
So the woman left her
So the woman left her water jar
water jar and went away into town
and went away into town
and said to the people,
and said to the people, "Come, see a man
"Come, see a man who told me all that I ever did.
who told me all that I ever did.
Can this be the Christ?"
Can this be the Christ?"
They went out
They went out
of the town and were coming to him.
of the town and were coming to him.
Meanwhile,
Meanwhile,
the disciples were urging him,
the disciples were urging him, saying,
saying, "Rabbi,
"Rabbi, eat."
eat." But he said to them,
But he said to them,
"I have food to eat
I have food to eat
that you do not know about."
that you do not know about.
So the disciples said
So the disciples said
to one another,
to one another,
"Has anyone brought him
Has anyone brought him a food, something to eat?
something to eat?" Jesus said to them,
Jesus said to them, My food is
"My food is to do the will of him
to do the will of him
who sent me
who sent me
and to accomplish his work.
and to accomplish work.